నమస్కారం. గుంటూరుజిల్లామిద్దెతోటలు మరియు మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో మన సభ్యులైనటువంటి మిద్దె తోటలు కానీ పెరటి తోటలు కానీ వీడియోలు చేసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు sakunthala గారి ఇంటికి వచ్చాము. వారి మిద్దె తోట పెరటి తోటలని మనం వీడియో చేయటం కోసం. Thank you madam. Banisetti Shakuntala garu, ఈరోజు మనం వారి మిద్దె తోటని మనం వీడియో చేయడం కోసం వచ్చాము. నమస్కారం. నమస్తే అమ్మా.
నమస్తే sir, welcome to our garden.
నమస్తే.
తులసి మొక్క అండి ఇక్కడ. తర్వాత అక్కడ బ్రహ్మకమలం ఉంది, ప్లాంట్ పెట్టాము. పారిజాతం ఉంది, అందులోనే శంకు పుష్పాలు, ఇంకా ఒకటి రెండు ప్లాంట్స్ ఉన్నాయి.
నిజంగా అది చిన్న ఇల్లు అయినా కూడా చాలా నీట్గా కింద సరిపోయిన వరకు మొక్కలు ఉంచారు. తర్వాత పైన మిద్దె తోటలో పైన డాబా మీద పెట్టడం జరిగింది చాలా మొక్కలు. మేడం, ఇప్పుడు మీరు ఏ ఏ మొక్కలు కొంచెం వివరించి చెప్పగలరా?
ఓకే అండి, ఇది వచ్చేసి శంకు పూలు అండి. తర్వాత అందులోనే మనీ ప్లాంట్ ఉంది, నల్లేరు ఉంది, కాకరేమో సీడ్స్ వేసాను. కొంచెం గ్రో అయిన తర్వాత నేను పైన షిఫ్ట్ చేసుకుంటాను. తర్వాత ఇక్కడ కింద అంతా ఏంటంటే నేను పూజకి పనికొచ్చే పూల కోసమని కింద వేసుకున్నాను అనమాట. పైకి వెళ్ళి మాటి మాటికి కోసుకొని రావడం ఇబ్బంది అవుతుంది అనేసి పూజకి సరిపడా అన్ని కింద వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి చూసేయండి, పూల మొక్కలంట.
పూల మొక్కలు ఇవన్నీ.
ఇది రాధామాధురి, మందార, తర్వాత ఇదేమో అల్మంద పైకి వెళ్ళిపోయింది, సన్నజాజి అది కూడా పైకి వెళ్ళిపోయింది.
ఇది మందారం, ఆల్మంద పైకి వెళ్ళిపోయింది. ఇదే సన్నజాజి పైకి వెళ్ళిపోయింది.
ఇంకా లోపలంతా కూడా మందార పూలు, నందివర్ధనాలు, ముళ్ళ గోరింట, క్రోటన్స్.
ముళ్ళగోరింట. చిన్న ప్లేస్ కాబట్టి అన్ని మళ్ళు కట్టారు, చాలా బాగుంది.
అవునండి.
సో చాలా నీట్గా అరేంజ్ చేశారు. చెప్పండి మేడం.
సో ఇప్పుడు వచ్చేసి ఇందులో ఇంకా ఇవన్నీ వచ్చేసి మనకి సమ్మర్ బల్బ్స్ అండి, ఇంకా పూలు రాలేదు. తర్వాత ఇది వచ్చేసి ఆరెంజ్ పూలు పూస్తుంది. ఇంకా బంతి, తర్వాత చిక్కుడు ఉంది అందులోనే. ఇది టెక్సాస్ ఫ్లవర్స్ వచ్చినాయి ఇప్పుడే.
ఇది టెక్సాస్ సైజ్. అవును అవునా, మాకు రాలేదు ఇంకా.
ఇది వచ్చేసి గులాబీ ఉన్నాయి, 2-3 గులాబీ, దాలియా ఉంది. తర్వాత ఇవి లిల్లీ, ఇవి వచ్చేసి అదే బల్బ్స్ అన్నమాట పెట్టాను, క్రోటన్స్ లాంటివి.
క్రోటన్స్,
ఇంక ఇది వచ్చేసి మనకి నారింజ, స్వీట్ నారింజ ఇది. తర్వాత ఇది ఉసిరి, ఇవేమో పాలినేషన్ కోసం పెట్టాను ఇవి.
ఊసరు ఊసరి.
తర్వాత కాకర, బీర, నేతి బీర బాగా కాసింది మొన్నటిదాకా, ఇప్పుడు కొంచెం ఆగింది గ్రోత్.
ఓకే.
నల్లేరు, రెడ్ బచ్చలి, తర్వాత గ్రేప్ ఉంది ఇందులో.
ఏది మేడం గ్రేప్?
ఇదిగోండి గ్రేప్.
బంతి, తర్వాత వచ్చేసి ఇంకా దాలియా ఇవన్నీ ఉన్నాయి. మల్లె, మల్లె వచ్చేసి ఇక్కడేమో డ్రాగన్ ఫ్రూట్ ఉంది.
ఏం మల్లె మేడం ఇది?
మల్లె ఇదిగోండి, ఇది కొంచెం సన్నగా పొడవుగా ఉంటుంది కదా అది.
ఏం మల్లె మేడం ఇది?
మొత్తం 4 మల్లె ఉన్నాయండి ఇక్కడ.
ఇది ఒక మల్లె.
అదొక మల్లె, ఇదొకటి, 4 ఉన్నాయి మొత్తం. ఇది రెడ్ జామ, తర్వాత బంతి బాగా వచ్చినాయి. మొన్న ఇంకా కోసాను పూజకి, చాలా వరకు కోసేసాను.
ఇది మనం గ్రూప్లో తీసుకుందేనా ఇది?
ఆ గ్రూప్లో తీసుకున్నామండి బంతి, అవన్నీ గ్రూప్లో తీసుకున్నవి. బెండ ఉంది, ఇది నోని ఫ్రూట్, కాకర
నోని ఫ్రూట్ కూడా ఫ్రూట్ ఉన్నది, ఒకటే ఉన్నది, ఒకటే ఉన్నది.
ఉందండి, ఉంది బెండ ఉంది. తర్వాత బీర, నేతి బీర, దానిమ్మ. చూడండి ఇంత చిన్న చెట్టుకి అన్ని కాయలు వచ్చినాయి.
దానిమ్మ మంచి కాయలు వచ్చినాయి, బాగా బాగా కాయలు బాగా లాగా వచ్చినాయి.
మొత్తం 5-6 దాకా ఉన్నాయి.
ఇది కూడా మన గ్రూప్లో తీసుకుందేనా?
లేదు, ఇది నేను మామూలుగా తీసుకున్నానండి.
ఓకే.
మన గ్రూప్లో తీసుకున్నది అటువైపు ఉంది. ఇది వచ్చేసి ఆల్ టైమ్ మామిడి. ఇది నిన్నే ఎండిపోయింది, ఇప్పుడు దాకా బాగా వచ్చింది.
ఎండిపోతుంది అది. అలోవెరా పోయింది దాంట్లో. అలోవెరాను ఎప్సమ్ సాల్ట్ కొంచెం దానికి అదొకటి ఒకసారి ఇది ఒకసారి పోయింది.
ఓకే అండి. ఇదొకటి, ఇది లావెండర్. తర్వాత ఇదేమో రాఖీ ఫ్లవర్. ఇది కూడా సొర ఏదో వచ్చింది. గుమ్మడి ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇందులో ఏమో రెడ్ తుమ్మి అవి జ్యోత్స్న గారు ఇచ్చారు, వేశాను. చిక్కుడు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్.
ఇది గుమ్మడి సొర అండి.
ఇది గుమ్మడి అండి, మంచి గుమ్మడి, మంచి గుమ్మడి.
గుమ్మడా? ఓకే, గుమ్మడి సొర కదా ఇది, మంచి గుమ్మడి.
కాకర.
మీరు పాలినేషన్ చేస్తున్నారా?
పాలినేషన్ గుమ్మడికి చేయలేదండి, వచ్చేసినాయి మరి అవే వచ్చేస్తున్నాయి.
అవసరం లేదా? మా వచ్చేస్తుంది.
అది నేతి బీరకు కూడా పాలినేషన్ చేయట్లా, వచ్చేస్తుంది.
నేతి బీర చేస్తుంది. ఓకే ఓకే.
బీరకు మాత్రం పాలినేషన్ చేయాల్సి వస్తుంది.
బీర ఒకటి మునగ చెట్టు ఎప్పుడు ఇది హైబ్రిడా మేడం?
ఇది చూడండి అసలు ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో. లేదు, నా నాటనే ఇచ్చారు మరి, అప్పుడైతే మరి హైబ్రిడ్ అయి ఉంటుంది.
నాటు ఇంత రావట్లేదు.
ఇది ఎప్పుడో తీసుకున్నానులేండి. చాలా వస్తున్నాయి, ప్రతిసారి కూడా 15-16 దాకా వస్తున్నాయి కాపు.
బాగుంది బాగుంది.
ఇదంతా కూడా లిల్లీ, మధ్యలో పొన్నగంటి కూర ఉంది. తర్వాత బంతి, బెండ, ఇది పొట్ల.
అయిపోయింది, కాపు అయిపోయింది. కాకర, కాకర,
పొట్ల అది వైట్ కాకరండి, అదొకటిను.
వైట్ కాకర.
ఇక్కడ కూడా ఇది కూడా వైట్ కాకర,
Okay okay okay
white కాకర కన్నయ్య గారి దగ్గర తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కమల.
okay okay. కమలాలు.
ఇది ఒక సువర్ణ రేఖ, ఇది ఆ మామిడి.
మామిడి.
తర్వాత అదేమో మధుమాలతి, మధుమాలతి కదా, గిన్నె మాలతి అంటారా అది?
కాదు కాదు, ఇది గిన్నె మాలతి తీగ వస్తుంది.
కాదు, బుష్ లాగా మన గ్రూప్లోనే తీసుకున్నాను ఇది.
ఇది ఫ్లైట్ ఓవర్ ఇస్తే ఏదో ఉందండి మేడం.
ఓకే అండి. ఇదేమో పునాస అని, ఇది ఒక వెరైటీ.
ఐదో మామిడి.
ఇది బీర, పొట్ల అందులోనే ఉంది మళ్ళా. ఇది వచ్చేసి సఫేదా జామ. ఇదేమో తైవాన్ జామ. 2 రకాలు.
మధ్యలోనేమో
ఇది నైట్ క్వీన్, క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇవి వేసాను నార్లు.
క్యాలీఫ్లవర్ క్యాబేజీ అవునవును.
ఇంకా పాలకూర ఇవన్నీ ఆకుకూరలు ఉన్నాయి. మిర్చి ఇంకా ఇదేంటది ఇవి మిర్చి. ఇది వచ్చేసి ఇది మిర్చి. ఇంకా క్యాప్సికమ్ కూడా వేసాను ఇందులోనే. ఇదిగోండి ఇట్లా వేసాను అనమాట. ఇది చెప్పాను కదా. ఇంకా మళ్ళీ కాకర, ఇదేమో చిక్కుడు. తర్వాత వచ్చేసి ఇక్కడ అవకాడో ప్లాంట్ ఉంది. ఇది అవకాడో. ఇంకా బెండ బాగానే వచ్చింది. తర్వాత ఇదంతా పొన్నగంటి మీ దగ్గర తీసుకుంది అండి, గ్రూప్లో తీసుకుంది.
అవకాడో మనం మన దగ్గర తీసుకుంది మేడం, గ్రూప్లో తీసుకుంది.
అది వచ్చేసి సపోటా బాగా కాస్తుంది సపోటా.
సపోటా ఎప్పుడో పెట్టారు. ఎప్పుడు పెట్టారు మేడం అది?
అది 5 years అవుతుందండి సపోటా పెట్టి.
5 years అయిందా? అంటే ఇల్లు ఎప్పుడు కట్టారు ఇది?
ఇది నేరేడు. ఇల్లు 2012.
అవునా, ఓకే ఓకే. ఈ మళ్ళీ ఎప్పుడు కట్టించారు మేడం?
అది వచ్చేసి 5 1 year ఏనండి. 1 year అయింది కరెక్ట్గా కట్టించి, అంతే 1 year అయింది.
1 year అయిందా? ఓకే ఓకే.
కొంచెం లేకపోతే నాకు ఈ ప్లాంట్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనేసి పర్మనెంట్గా వేసేసుకున్నాను.
బాగుంది మేడం. ఈ మడులు బాగుంది, అది చిన్న ప్లేస్లో బాగా అరేంజ్ చేశారు.
ఇంకా ఈజీగా ఉంది. ఇక్కడేమో వాక్కాయ మొక్క ఉంది. ఇది మన గ్రూప్లో తీసుకుంది. ఇది నేరేడు.
అవును, నేరేడు.
తర్వాత ఇదిగోండి టమాటాలు మన గ్రూప్లో తీసుకుంది. కాస్తుంది కాయలు బాగా.
ఓకే.
కోసాను మధ్యలో, ఇన్ని కాయలు కోసాను, మళ్ళీ వచ్చినాయి.
అవును, అంటే ఉన్నాయి కదా.
వచ్చేసినాయి.
ఓ
నేరేడు మొక్క ప్రూనింగ్ చేస్తున్నారా మేడం?
ప్రూనింగ్ చేశాను, అందుకనే ఇంకా అలా ఉంది.
ఎంత టైం మొక్క మేడం అది?
అది 3 years అయింది.
ఆ!
3 years అయిందా?
3 years అయింది. కాకపోతే ఇంతవరకు మరి కాపు రావాలంటే అది నేను గింజ వేసాను.
బాగా చేస్తారు.
ఆహా! ఓకే.
గింజ వేసేసరికి కాపు ఇంకా రాలేదు.
ఓ అదే అట్లా. ఓకే ఓకే.
హ్మ్.
ఇంకా ఇక్కడ బెండ ఉంది. తర్వాత అరటి, వాము మొక్కలు. ఇందులోనే మనకి టమాటా ఉంది, మిర్చి ఉంది. మిర్చి కూడా బాగానే కాస్తున్నాయి. ఇదేమో చెరుకు రసం ప్లాంట్, మామిడి చెరుకు రసం మన గ్రూప్లో తీసుకున్నదే అండి.
మామిడి, చెరుకు రసం మామిడి. ఇది వామాకు బాగా పెట్టారు, బాగా వచ్చింది వామాకు.
ఇదొకటి డ్రాగన్.
వామాకు అవును.
వాము బాగా వచ్చిందండి. అది మంచి స్మెల్ వస్తుంది. అది మెడిసినల్ ప్లాంట్ కూడా కాబట్టి. ఇదిగోండి టమాటాలు బాగా కాస్తున్నాయి. తర్వాత ఇది వచ్చేసి రామఫలం.
రామఫలం, సీతాఫలం. సీతాఫలం కాదు, సీతాఫలం కాదు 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 కాదు, రామఫలమే.
రామఫలం, సీతాఫలం అటు ఉంది. ఇది రామఫలం.
అవును.
తర్వాత ఇది మిర్చి. మిర్చి ఇదిగోండి ఇటువైపు నుండి కాయలు కనిపిస్తున్నాయి, అటు నుండి కనిపిస్తున్నాయి కాయలు.
పీచు.
బెండ. ఇది వచ్చేసి చిన్న రసాలు.
మామిడి ఎన్ని రకాలు పెట్టారు మేడం మీరు?
మామిడి మొత్తం 9 రకాలు పెట్టాను.
మొత్తం 9 రకాలు, మనం ఇచ్చిన 9 రకాలు, 9 రకాలు పెట్టేశారు.
9 రకాలు పెట్టేశానండి.
బెండలు మాత్రం అయిపోవచ్చింది కాపు, మళ్ళా పెట్టేస్తుంది, మళ్ళా పెడుతున్నారు.
బెండ అయిపోవచ్చింది. అవును, మళ్ళీ పెట్టుకోవాలి.
అవును.
మిర్చికి ఏం తీసుకుంటున్నారు మేడం?
మిర్చికి కేర్ అండి.
ఆ!
అంటే అన్నిటికీ దాదాపు ఈక్వల్గా చేసేస్తున్నా. అంటే మడులు కాబట్టి ప్రత్యేకించి కేర్ ఏం చేయటం
హ్మ్.
అంటే వీటికి ముడత కూడా లేదు మేడం.
లేదు. లేదండి.
హ్మ్.
ఏం వేస్తున్నారు వీటికి?
అది.
అంటే పైన పెస్ట్ కానీ తెగుళ్ళకి కానీ?
పైన అంటే తెగులు ఏమన్నా వచ్చినప్పుడు, లేకపోతే ఇది వంట సోడాను వాటర్ కలిపి అదే అదే అదొక్కటే.
బేకింగ్ సోడా అంతేనా? బేకింగ్ సోడానా? నీమ్ ఏం కొడతలేదా?
అదొక్కటే స్ప్రే. నీమ్ ఆయిల్ ఏం వేయలేదండి.
నీమ్ ఆయిల్, అల్లము, వెల్లుల్లి అలాంటి.
ఆహా! ఇంకా ఏం వేయలేదు.
ఆహాహా. బాగానే అదే.
అవొచ్చేసి అదొక్కటే వేసాను అంతే.
హ్మ్.
ఇదొచ్చేసి లక్ష్మణ ఫలం.
ఓకే.
ఇది పెద్ద రసాలు.
ఇదేమన్నారు మేడం?
ఇది అంటే పాలినేషన్ కోసం ప్లస్ ఈ పూలొచ్చేసి మనం దేవుడికి పెట్టుకోవచ్చు.
ఏదో పాలినేషన్ అంటే ఓకే. ఓకే. ఆహా! ఓకే. ఓకే.
అలాగా. ఇంక ఇందులో చామంతులు చాలా రకాలున్నాయండి.
హ్మ్.
వస్తున్నాయి.
ఓహ్!
కొన్ని
వస్తున్నాయి.
ఇప్పుడు ఈ పూలు మొక్కలు పెట్టుకుంటే పాలినేషన్ బాగా జరిగిద్ది అంటారు మేడం?
కొన్ని ఫ్లవరింగ్ పాలినేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఇదిగోండి బటర్‌ఫ్లైస్ వస్తాయి కదా!
అంటే కీటకాలు వస్తాయి దాటి వలన అంతే తప్పితే దీని వల్ల ఈ పోలెన్ వల్ల ఏం కాదు.
బటర్‌ఫ్లైస్ వస్తాయి కదా! ఆ! ఆ బటర్‌ఫ్లైస్ వచ్చేసి ఇంక మనకి పాలినేషన్ చేసేస్తాయి కదా!
అవి వచ్చి అట్రాక్షన్ అనమాట. అవునవును.
అందుకనేసనమాట. ఇది ఇది అదే చిన్న రసాలొకటి, పెద్ద రసాలొకటి.
ఇదొక మామిడి. <chuckles> రసాలు ఒకటి.
ఇది బంగినపల్లి. ఇదేమో కర్పూర అరటి.
అంటే మీరు ఇవన్నీ అంటే ట్యాగ్లు పెట్టుకోవాలి మేడం మీరు.
<laughs> అంటే
<chuckles>
మేడం గారి గార్డెన్లో హెవీగా
నేను నేను
మా
మ్యాంగోస్.
ఒక్కోటి ఏదెక్కడ
మా మ్యాంగోస్ స్పెషల్ ఇక్కడ. 10 రకాలు మనం గ్రూప్లో 10 రకాలు ఇచ్చాం, 10 రకాలు ఇక్కడ ఉన్నాయి.
అవునవును.
అది సంగతి.
ఏదెక్కడ నాటుకుంటానో నాకు గుర్తుంటుంది కాబట్టి నేను అలా ఆర్డర్‌లో చెప్పేస్తానన్నమాట.
అవును.
ఇది బంగినపల్లి.
ఈ సొరకాయ,
ఆ! ఆ! ఆనపకాయ వస్తుంది.
రౌండ్ సొరకాయ, ఎర్ర చిక్కుడు
ఇదొచ్చేసి కర్పూర అరటి. ఇంకా ఇదైతే చామంతులు చాలా రకాలున్నాయి. అవి విచ్చితే గాని కలర్స్ తెలీదనమాట.
చాలా మంది బాగా వస్తున్నాయి. అవును, ఇవి గ్రూప్లో వచ్చినాయి కదా.
బాగా ఇప్పుడొస్తున్నాయి. ఆ! గ్రూప్‌లో వచ్చినియండి. ఆ! ఇదేమో రెడ్ చిక్కుడు.
రెడ్ చిక్కుడు
ఇది కూడా మనకి కన్నయ్య గారిచ్చారనుకుంటా. లేకపోతే మన జ్యోత్స్న గారిచ్చారు. ఆ సీడ్ వేశాను. ఇదొక టమాటా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇదొకటి. ఇది దశేరి అని ఇదొక మామిడి.
మీది కూడా బాగుంది. <chuckles> మామిడి మామిడి మామిడి.
మామిడి బాగా పెట్టా. ఇది ఇక్కడొక మామిడి ఉందండి. ఇది ఆల్ఫాన్సో అని.
ఓ, అటొకటి ఉందా?
ఇది మొత్తం 9 కదా! 9 3 మడుల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
మీ బిల్డింగ్ మొత్తం మామిడి నిండిపోతుంది. ఇది టెక్సాస్ సెస్.
అది. ఆ! ఇది జట్రోపా.
జట్రూపా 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 జట్రూపా.
జట్రోపా. ఇదొచ్చేసి ఆరెంజ్ పూలది. అది పూలు అయిపోయినాయి కదా! ఇది ఈ ఫ్లవర్స్ పూస్తుందనమాట అది. బాగా వస్తుంది. తర్వాత ఇటువైపు.